Audio Jungle.
Nizamabad జిల్లా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు అమలు కోసం తెచ్చిన జీవో నెంబర్ తొమ్మిదిని స్థానిక ఎన్నికలను నిలుపుదల చేస్తూ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్కు ప్రధానంగా బీజేపీ వైఖరి కారణమని సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు అన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపటం కోసం రాష్ట్ర ప్రభుత్వం గత ఫిబ్రవరి నెలలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపినప్పటికీ రాష్ట్రపతి ఆమోదం తెలపకపోవటంతో రాష్ట్రంలో ఈ ఎన్నికల్లో జీ జీవో నంబర్ తొమ్మిది తీసుకొచ్చి స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ముందడుగు వేయటం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనగణనకు అనుగుణంగా బీసీల లెక్కగట్టి చూయించినప్పటికీ ఆ ఆ చట్టాన్ని ఆమోదించకపోవటంతో ఈరోజు హైకోర్టు ఎన్నికలను నిలుపుదల చేస్తూ స్టే ఆర్డర్ని ఇవ్వటంతో పాటు ఈ జీవో నంబర్ తొమ్మిదిని నిలుపుదల చేయటం జరిగింది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంగా ఈరోజు కనబడతా ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం ఈరోజు సౌతి తల్లి ప్రేమను కనబరుస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి బీజేపీ పార్లమెంట్ సభ్యులు, ప్రధానంగా నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ ఈరోజు మున్నూరు కాపు బీసీ బిడ్డ అయి ఉన్నప్పటికీ ఈ బీసీల పట్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద నెపం నెట్టాలని ఈ ఎంపీ అరవింద్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తాము తప్పించుకోవాలని ఈరోజు బీజేపీ చూస్తూ ఉన్నది. ఇది ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలు అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అట్లాగే బండి సంజయ్ గారు, ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు ఈ చట్టాన్ని అమలు జరిపేటట్టు రాష్ట్రపతి దగ్గర దాని ఆమోదం తెలిపే తెలిపేటట్టు కృషి చేయాలని, అట్లాగే గవర్నర్ గారు ఆపిపెట్టినటువంటి ఈ బిల్లుని, ఈ తీర్మానాన్ని వెంటనే కేంద్రంతో ఆమోదం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో బీజేపీకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తాం.